కేసీఆర్ గారి నాయకత్వం, రసమయన్న నాయకత్వం, రసమయన్న నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, రసమయన్న నాయకత్వం, రసమయన్న నాయకత్వం, వినోదన్న నాయకత్వం. రైతు రుణమాఫీ, రైతు రుణమాఫీ, పంటల బోనస్ 500, పంటల బోనస్ 500, రైతు భరోసా, రైతు భరోసా 7,500 అని 6,000, 7,500 అని చెప్పి 6,000. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరినీ మోసం చేసిన సందర్భంగా రేవంత్ రెడ్డి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను ఒక్కసారి గుర్తు చేసుకున్నట్టయితే 2023 ఎన్నికల్లో రైతు బంధిస్తున్నటువంటి రైతు బాంధవుడైనటువంటి కేసీఆర్ మాటలను వక్రీకరించి చెప్పి రైతులకు 5,000 ఏం సరిపోతున్నాయి, రైతులు బిచ్చం అడుక్కుంటున్నారా, ప్రతి రైతు ఇప్పుడు కనుక మీరు తీసుకుంటే 5,000 వస్తాయి, ఒకవేళ మీరు ఓపిక పట్టుకుంటే డిసెంబర్ 9 నాడు ఎకరానికి 7,500 చొప్పున తీసుకోవచ్చు, సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తా, డిసెంబర్ 9, 2023 నాడు ఇస్తా అని చెప్పి మా వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చిండు. అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది, డిసెంబర్ 2024 పోయింది. ఇవాళ జనవరి 7 తారీఖు, అంటే రేపు మరి కనీసము జనవరి 9 తారీఖునన్నా నువ్వు ఇప్పటి వరకు ఒక్కొక్క రైతుకు ఒక్క పంటకు 7,500 చొప్పున లెక్కేసుకుంటే 15,000 రూపాయలు ఒక్క ఎకరం ఉన్న రైతుకు 15,000 రూపాయలు బకాయి పడ్డావు రేవంత్ రెడ్డి. మరి ఈ మాయ మాటలు చెప్పి ఈ దొంగ మాటలతో అధికారం వచ్చి ఇంకా ఏమంటాడు నవ్వుకుంటా, తెలంగాణ ప్రజలు మోసపోవడానికి నా చేతిలో రెడీ ఉన్నారు, మోసపోయారు, నా మాటలు నమ్మిరు మోసపోయారు అంటారు. అంటే ఇట్లా ఎన్ని రోజులు పబ్బం గడుపుతావు? రైతులను మోసం చేసుకుంటా నువ్వు, మహిళలను మోసం చేసుకుంటా, కార్మికులను, ఆటో కార్మికులను మోసం చేసుకుంటా, అందరినీ ప్రజలందరినీ రైతు కూలీలకు కూడా భరోసా కింద 12,000 సంవత్సరానికి 12,000 చొప్పున ఇస్తా అన్నావు. ఇదంతా ప్రగల్భాలు వలుకుంటా కాలయాపన చేసుకోవడానికి కోసము అనేకమైనటువంటి సమస్యలు ముందుకు తీసుకొచ్చుకుంటా, సమస్యలతో సతమతమవుతున్నట్టు నటించుకుంటా రైతు భరోసా ఎగబెట్టడానికి కుట్ర పంతా ఉన్నావు నువ్వు. ఈ కుట్ర పండితే రైతులు ఎవరు, తెలంగాణ రైతులు ఎవరు అసమర్థులు గారు, తెలివి తక్కువలు కాదు. రేపటి నుంచి నువ్వు స్థానిక ఎన్నికలల్లా కనుక నీ నాయకులు కానీ నీ ఎమ్మెల్యేలు కానీ తిరిగినట్టయితే రైతులు అడ్డుకుంటారు, గ్రామ గ్రామాన రైతులు అడ్డుకుంటారు. నువ్వు రైతు బంధు ఒక్కొక్క రైతుకు ఎకరానికి 17,500 మొదలు రైతుల బంధు రైతు భరోసా చెల్లించిన తర్వాతనే ఎన్నికలు పెట్టాలి, గ్రామాల్లోకి రావాలి. ఏదో మాయమాటలు చెప్పి అప్పుడు కదా ఓట్లు వేసుకొని ఇప్పుడు అయిపోయింది, నేను సంక్రాంతిలో నీకు ఇవ్వడానికి అడ్డంకే ఉంది. ఏవోల దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర క్రాప్ డైమెన్షన్ అంటే ఏ రైతుకు ఎన్ని ఎకరాలు ఉంది, ఎంత పంట వేస్తుంది అనేది ఇప్పుడు ఒక గంట లోపల నీకు మొత్తం సెక్రటరీకి వస్తుంది రిపోర్టు. దానికోసం సర్వేల యాపన, సర్వేతోటి కాలయాపన అని సర్వే చేయించుకుంటూ రోజులు గడుపుకుంటూ సర్వే వచ్చినాక అది ఒకసారి సంక్రాంతికి అని ఒకసారి మంత్రి ఇప్పుడే ఇస్తామని ఒకసారి, యాసంగి పంటకు తయారు చేస్తున్నాను ఒకసారి, ఇట్లా రైతులను కాలయాపన చేసుకుంటాం, మోసం చేసుకుంటా ఎన్ని రోజులు బతుకుతామని ఆలోచన అడుగుతా ఉన్నాం. ఒక్కటే చెప్తా ఉన్నాం, డిమాండ్గా చెప్తా ఉన్నాం, రైతులను మోసం చేసుడు కాదు. పంటకు బోనస్ ఇస్తా ఉన్నాం 500, ప్రతి గింజ చివరి గింజ వరకు కొంటా ఉన్నాం. సంవత్సరానికి పోల్చుకున్నట్టయితే గణాంకాలు చూసినట్టయితే ఖచ్చితంగా 50% కూడా ధాన్యం కొనలేదు. నువ్వు కేంద్రాలు లేటుగా స్టార్ట్ చేసినావు, లేటుగా స్టార్ట్ చేసే వరకు రైతులందరూ దళారులకు అమ్ముకున్నారు, మళ్ళా దళారుల చేతిలో మోసపోయారు. నువ్వు రైతులను మోసం చేసినట్టు దళారుల చేతిలో రైతులు కూడా మోసపోయారు. పంట బోనస్ విషయానికి అంతే. అది రుణమాఫీ విషయానికి వస్తే ప్రతి గ్రామంలో కనీసం 20-30 మంది రుణమాఫీ కాని వాళ్ళం ఉన్నాం. 2000 పైన వాళ్ళకు అప్పుడే ఇచ్చినట్టు ఫోటోలు దిగి పోజులు పెట్టి ఏ వాళ్ళను పంపి మొత్తం రేషన్ కార్డులో లేని వాళ్ళందరికీ ఫోటోలు దించి పంపుతున్నాం వస్తాయని చెప్పి అన్నావు. అవి అటే పోయినాయి. కానీ 2 లక్షల పైన ఉన్న వాళ్ళు పైన అప్పు కట్టుకుంటే ఇస్తామంటే పాపం మిత్తిలకు తెచ్చి బ్యాంకుల వేరే ప్రైవేట్ అప్పుల దగ్గర మిత్తిలకు తీసుకొచ్చి కట్టారు. ఆ వాళ్ళు కూడా ఇప్పటి వరకు గతి లేదు, అది లేదు. లక్ష లోపు వాళ్ళు కూడా గ్రామానికి కనీసం 10 మంది వెళ్తారు. ఏది నువ్వు చక్కగా చేయలేదు, అనవసరంగా డొంక దింకుడు సమాధానంతో గడిపేస్తున్నావు. ఇది పద్ధతి కాదని హెచ్చరించుకుంటూ రైతు భరోసా మాత్రం నువ్వు సంక్రాంతిలోపు అన్నావు కదా, సంక్రాంతిలోపు వేయకపోతే అప్పుడు గ్రామ గ్రామాల నీ కాంగ్రెస్ నాయకులు కానీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కానీ ఎట్లా తిరుగుతారో రైతుల పక్షాన మేము పోరాటం చేస్తాం, ఉధృతం చేస్తాం, ఖచ్చితంగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
తెలంగాణ జాతిపిత గౌరవ కల్వకుంట్ల కేసీఆర్ గారి ఆలోచన మేరకు, కేటీఆర్ గారి పిలుపు మేరకు ఈరోజు రైతు భరోసా కార్యక్రమం మీద రాష్ట్ర స్థాయిలో ధర్నా చేసే కార్యక్రమం, రైతులకు మద్దతుగా ధర్నా చేసే కార్యక్రమంలో పాల్గొన్న పార్టీ శ్రేణులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
జై తెలంగాణ.
తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి పాలన ఎట్లా నడుస్తుందో ఇప్పటిదాకా మా మిత్రుడు చెప్పినట్టు బ్రహ్మాండంగా ఎంత అధ్వానమైన పరిస్థితులు ఉందో మాకంటే ఎక్కువగా మీడియా సోదరులైన మీకే తెలుసు. ఇక గన్నేరువరం మండల పరిస్థితికి వస్తే స్థానిక గౌరవ ఎమ్మెల్యే గారు మిమ్మల్ని నమ్మి మీరు ఒక బాండ్ పేపర్ రాసిస్తే రైతులకు ఇది చేస్తాం అది చేస్తామని ఒక బాండ్ పేపర్ రాసిస్తే మా గన్నేరువరం మండల ప్రజలు నమ్మి మీకు ఓటేసి మిమ్మల్ని గెలిపించడం జరిగింది మానకొండూరు ప్రజలందరూ కలిసి. దానికి మీరు తీర్చుకునే రుణం ఏంటంటే మా దగ్గర 10,000 మంది రైతులు ఉంటే 5,392 మందికి మాత్రమే రుణమాఫీ జరిగింది. ఇంకా మిగతా దగ్గర దగ్గర 4,600 పైచీలకు మందికి రుణమాఫీ జరగలే. అది ఒకటోది. రెండో దానికి వచ్చేసరికి రైతుల వడ్ల కొనుగోలు చేస్తామన్నారు. సన్న వడ్లు కాదు మొత్తం వడ్లకు చేస్తామన్నారు. మొత్తం వడ్లు పోయినాయి. మేము గత ప్రభుత్వంలో 10 సంవత్సరాలు రైతు పండించిన ధాన్యాన్ని ప్రతి ఊరూరా వడ్ల కొనుగోలు సెంటర్లు పెట్టి పూర్తి స్థాయిలో తీసుకెళ్తే ఈసారి మీరే చూసిరు మాకన్నా ఎక్కువగా మీడియా సోదరులు.
50% పంట దళారుల చేతికి పోయింది. 50% పంట రెండో రకంగా వడ్లకు, సన్న వడ్లకు ఇవ్వకుండా దొడ్డు వడ్లకు, సన్న వడ్లకు మాత్రమే ఇచ్చి దొడ్డు వడ్లకు ఇవ్వకుండా రెండో మోసం చేసిర్రు. ఇక మూడోది అయితే ఇప్పుడు రైతు భరోసా కింద ఇస్తున్న మా రైతు బంధు ఏదైతే కేసీఆర్ చెప్పిండో 5,000కు సంబంధించింది 15,000 ఇస్తా అని చెప్పి అధికారంలోకి రావడం జరిగింది. 15,000 ఓను ఇప్పుడు 12,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఒక మోసం, దానికి తోడు దానికి ఏదో లిటిగేషన్లు పెట్టుకుంటా మళ్ళీ అప్లికేషన్లు ఇవ్వాలి రైతులు అని చెప్పి, మధ్య దానికి 7 ఎకరాల పైచిలుకున్న రైతులకు రాదని చెప్పి పూర్తి స్థాయిలో దానికి వచ్చిన తర్వాత అది ఎట్టి పరిస్థితుల్లో మీరు ఏ హామీ అయితే ఇచ్చిరో 15,000కు రైతు భరోసా అని చెప్పి ఆ 15,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఇక సంవత్సరం గడిచిపోయింది. సంవత్సరం గడిచిపోయినా కూడా మేము ఓపికతోని మా పార్టీ శ్రేణుల పిలుపు మేరకు ఎక్కడ కూడా బయటికి రాకుండా ఉన్నాం. ఇప్పుడు వచ్చే మా వాడు చెప్పినట్టు స్థానిక సంస్థల ఎలక్షన్లో పూర్తి స్థాయిలో ప్రజల మీకు వ్యతిరేకంగా ప్రజల పక్షాన పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దానికి సంబంధించి మీరు రేపటి నుండి ఎట్లాగైతే రోడ్ల మీద తిరుగుతారో, స్థానిక సంస్థల ఎలక్షన్లకు వస్తారో, మేము కూడా ప్రజల పక్షాన ఉండి పోరాటం చేసి ప్రజల మద్దతు కోరి మీకు మిమ్మల్ని పూర్తి స్థాయిలో రాకుండా నిలువరిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఫ్యాక్టరీ పెట్టినా లేకపోతే ఒక సంస్థ పెట్టినా ఏది చేసినా కూడా బ్యాంకుల నుంచి రుణాలు ఇచ్చి దాని ద్వారా సబ్సిడీ పొంది, లేకపోతే వాళ్ళ సంస్థాగతంగా వాళ్ళు సక్సెస్ కాకపోతే వాళ్ళకి ఇచ్చిన రుణాలు కూడా మాఫీ చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ అతిపెద్ద పారిశ్రామిక రంగం వ్యవసాయమే, దాన్ని ఎవరు గుర్తించలే, ప్రపంచంలో ఎవరు గుర్తించలే. కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలో ఊరూరు తిరిగినప్పుడు వ్యవసాయం ఎంత నష్టపోయింది, ఎంత కరువు కాటకాలలో ఉన్నాం తెలంగాణ ప్రజలని చెప్పి తెలంగాణ సాధించడం ఒకటి, తెలంగాణను అభివృద్ధి చెందించాలనే ఉద్దేశంతో తాను తిరిగి కాళేశ్వరం తెలంగాణ రావడంతో సంక్షేమ పథకాలు నడుపుకుంటూ మళ్ళీ కాళేశ్వరం అనేది 3 సంవత్సరాల నిర్మించి ఇవాళ ఎక్కడ చూసినా పొలాలు వరి నాట్లు వేసుకునే విధంగా తెలంగాణకు నీళ్లు 600 మీటర్ల ఎత్తుకు నీళ్లు వారించి వ్యవసాయ రంగాన్ని అభివృద్ధిలో ముందుకు నడిపిండు. అదొక్కటే సాధ్యం కాదు, ఇవాళ రైతులు ఇప్పటికే కరువులో ఉన్నారు, అప్పుల్లో ఉన్నారు అని చెప్పి గమనించి రైతు బంధు అనేది తనకు తానుగా ఆలోచించుకొని పెట్టినటువంటి పథకము. ఇక్కడ ఇదివరకు ఎవరు ఆలోచించలే, ఎవరు అడగలే, ప్రపంచవ్యాప్తంగా కూడా ఎవరు చేయనటువంటి పథకం కాబట్టి యునెస్కో కూడా దీన్ని గుర్తించింది. అట్లాంటి పథకం పెట్టి రైతులను ఇవాళ ఆదుకొని ఇవాళ నిన్న ఇవాళ కొంచెం మెరుగుపడే పరిస్థితులలో ఈయన అడ్డగోలుగా హామీలు ఇచ్చి మేము వస్తామా పోతామా, అధికారంలోకి వచ్చేది ఉన్నదా చేసేది ఉన్నదా అని హామీలు ఇచ్చిండు తప్ప ఆయన ఏదో నేను వచ్చి కూర్చుంటా ఇస్తాను అనుకోలే. ఇప్పుడు అనుకోకుండా అకస్మాత్తుగా అధికారంలోకి రాగానే ఎక్కడి నుంచి తెచ్చియాలని బాధపడతాడు తప్ప ఆయన ఇచ్చే ఉద్దేశం లేదు. ఒకసారిగా పెట్టిండు, ఇంకోసారిగా పెట్టిండు, ఇప్పుడు కూడా ఎగగొట్టాలని చెప్పి సగం మందికే ఇవ్వాలని చెప్పి ఏవో ఏవో ఆంక్షలు పెడుతున్నాడు. రైతుల పక్షాన మేము అందరం పోరాటం చేస్తాం. అదే కాకుండా ఆయన ఇచ్చిన పథకాలు 6 గ్యారంటీలలో ఏ ఒక్కటి కూడా హామీలు నిలబెట్టుకోలేదు. 6 హామీలలో ఆరు హామీలలో ఏవి నిలబెట్టుకోవాలి. 6 గ్యారంటీలు ఉచితంగానే పోయినాయి. ఒక్క ఉచిత బస్సు అని చెప్పిండు తప్ప వేరే ఎటువంటి గ్యారంటీలు అమలు కాలే. అది కూడా సగం మందికే, ఏమి ఇచ్చినా సగం మందికే ఇస్తున్నాడు, మిగిలిన సగం మందికి కారణాలు చెప్తున్నాడు. కాబట్టి ఇంకా ముఖ్యంగా ఇప్పుడు మనకు రైతు అనేటోడు ఒక గ్రామాన్ని మొత్తంగా పోషించగలుగుతాడు, గ్రామంలో ఉన్న వారందరికీ ఉపాధి కల్పించగలుగుతాడు. కాబట్టి రైతుల పక్షాన్ని పోరాటాన్ని మేము ఉధృతంగా అమలు చేస్తాము. అందరికీ ప్రతి ఒక్క రైతుకు, ఆ రైతు ఏ విధమైన రైతు కానీ రైతుకు ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. జై తెలంగాణ.